ఇక వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు గమనించండి తుపాను సహాయ కార్యక్రమాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వైఎస్ జగన్ హయాంలో ప్రస్తుతం చంద్రబాబు పాలనలో జీరో సున్నా నేను చదువుతా వినండి ముందు జాగ్రత్త చర్యలు వైసీపీ అనట ఇక్కడ జీరోనట మరి మూడు రోజులుగా జరిగిన దానికి ఏమంటారు అనవసరంగా అడవుట్ చేశారు డబ్బులు వేసు కొవ్వొత్తులు అగ్గిపెట్లో డబ్బులు తినేస్తున్నారంటూ బుడమీర్లో చేసిన వీడియోలే మళ్ళీ కొడుతున్నారు కొవ్వొత్తులు అగ్గిపెట్లో డబ్బులు తినేస్తున్నారంటూ బుడమేరులో చేసిన వీడియోలే మళ్ళీ కొడుతున్నారు లక్షల సంఖ్యలో వలంటీర్లు స్వచ్ఛంద సేవకులు ఇక్కడ లక్షల సంఖ్యలో కూటమి కార్యకర్తలు కూడా రంగంలో దిగారు గ్రామ సచివాలయ సిబ్బంది నుంచి ఉద్యోగుల నుంచి శరవేగంగా గంటల వ్యవధిలో సరుకులు పంపిణీ ఓకే విపత్తు సహాయంలో రేషన్ వాహనాల విశేష సేవ ఓకే ఆర్వో ప్లాంట్ల నుంచి తాగునీరు పంపిణీ ఓకే ఉచితంగా మందులు పంపిణీ ముందస్తు సహాయంగా బాధిత కుటుంబాలకు రెండు వేలు చొప్పున పంపిణీ ఇక్కడ సహాయ పునరావాస కేంద్రాల్లో బాధితులకు ముందస్తు సహాయంగా మూడు వేల రూపాయలు ఇరవై ఐదు కేజీల బియ్యము నిత్యావసరాలు మందుల మందుల మందు బిళ్ళలు ఇవన్నీ కూడా ఇచ్చారు మెడిసిన్స్ అదే ఇన్పుట్ సబ్సిడీ ఓకే మళ్ళీ సీజన్లోగా నష్టపరిహారం పంపిణీ ఓకే ప్రజలకు అందిన అందుతున్న సహాయంపై సీఎం క్షేత్రస్థాయి పర్యటన ఓకే చూడండి